రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మళ్లీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అధికార వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పావులు కదుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే నాలుగు విడతల్లో ఆయన వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను ప్రకటించారు. ఇందులో భాగంగా కొందరు సిట్టింగులు ఎమ్మెల్యేలకి, ఎంపీలకి సీట్లు గల్లంతయ్యాయి. వీరి స్థానాల్లో కొత్త అభ్యర్థులకు సీట్లు ఇచ్చారు. మరికొందరు స్థానాలని ఒక చోట నుంచి మరొక చోటకి మార్చారు. ఇందులో భాగంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో కీలక స్థానాల్లో ఒకటైన రేపల్లెకి ఇన్ఛార్జిగా ఉన్న మోపిదేవి వెంకటరమణను తప్పించి ఆ స్థానంలో కొత్త అభ్యర్థిని ఈవూరి గణేష్ని ప్రకటించారు. దీని మీద మోపిదేవి వెంకటరమణ తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. కాగా ప్రముఖ వైద్యుడిగా పేరున్న డాక్టర్ ఈవూరు గణేష్ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరఫున రేపల్లి నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ ఎన్నికల్లో ఆయన ఇరవై ఆరు వేలకు పైగా ఓట్లు సాధించారు. గణేష్ గౌడ సామాజిక వర్గానికి చెందినవారు. కాగా మోపిదేవి వెంకటరమణ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో రేపల్లి నుంచి కాంగ్రెస్ తరఫున గెలుపొందారు. ఆ తర్వాత వైఎస్ఆర్ మంత్రివర్గంలో పెట్టుబడులు, ఓడరేవులు, మౌలిక సదుపాయాల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత ys jagan అక్రమాస్తుల కేసులో మోపిదేవి జైలు పాలయ్యారు. తన మంత్రి పదవిని కూడా పోగొట్టుకున్నారు. ఇక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి రేపల్లిలో బరిలోకి దిగిన మోపిదేవి వెంకటరమణ ఓటమి పాలయ్యారు. ఈ రెండు పర్యాయాలు టీడీపీ అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ విజయం సాధించారు. తన వల్లే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మోపిదేవి మంత్రి పదవి పోగొట్టుకున్నారని, జైలు పాలయ్యారని జగన్కు ఒక కార్నర్ ఉంది. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో మోపిదేవి వెంకటరమణ రేపల్లిలో ఓడిపోయినప్పటికీ ఆయన తన మంత్రివర్గంలో తీసుకున్నారు. ఎమ్మెల్సీగా ఆయన ఎంపిక చేశారు. ఆ తర్వాత శాసనమండలి రద్దు చేయాలని నిర్ణయించుకున్నప్పుడు మోపిదేవి వెంకటరమణని రాజ్యసభకు పంపించారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రేపల్లి నుంచి వాస్తవానికి మోపిదేవి వెంకటరమణ వైసీపీ నుంచి అసెంబ్లీకి పోటీ చేయాల్సి ఉంది. అయితే జగన్ ఇటీవల వైసీపీలో చేరిన ఈవూరి గణేష్కి సీట్ ఇచ్చారు. అయితే జగన్ చేయించుకున్న సర్వేలో ఈవూరు గణేష్ పట్ల అంత అసంతృప్తి వ్యక్తం లేదని, గెలుపు అవకాశాలు కూడా లేవని తేలినట్టు సమాచారం. దీంతో మళ్లీ రేపల్లికి మోపిదేవి వెంకటరమణని అభ్యర్థిగా ప్రకటించవచ్చని అంటున్నారు. అయితే రెండు వేల ఇరవైలో రాజ్యసభ సభ్యుడిగా ఎంపికైన మోపిదేవికి రెండు వేల ఇరవై ఆరు వరకు పదవీ కాలం ఉంది. ఈ నేపథ్యంలో ఇరవై నాలుగులో అసెంబ్లీకి పోటీ చేస్తే రెండేళ్లు ముందుగానే తన ఎంపీ పదవి పోగొట్టుకునే అవకాశం ఉంది. మరోవైపు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గాలిలోనే రేపల్లిలో గెలవకపోయిన మోపిదేవి రెండు వేల ఇరవై నాలుగులో ఎంతవరకు గెలుస్తారనేది మిలియన్ డాలర్ల ప్రశ్న.